ये एटी का है, ये हंड्रेड का है, ये सिक्सटी का है, ये एटी का है, ये सिक्सटी तल का है। प्रॉन्स टू हंड्रेड प्लेट है।
क्या है वो?
प्रॉन्स।
प्रॉन्स।
आओ।
ये గార్నిష్ ఏం తింటారు ఎక్కువ?
నేను ఎప్పుడూ బోన్లెస్, మిడిల్ పీస్, పాంప్లెట్ తింటాను.
ఆమ్లెట్.
ఆ, బాగుంటాయి ఇక్కడ.
టేస్ట్ అయితే బాగుంటుంది.
టేస్ట్ బాగుంటది.
మాట్లాడారు.
హిమాయత్ సాగర్ ఫిష్ అన్ని టేస్ట్ బాగుంటాయి ఇక్కడ.
అన్ని బాగుంటుంది.
ఆ, ఇక్కడ ప్రాన్స్ కూడా దొరుకుతాయి, బాగుంటాయి చాలా. అన్ని మంచిగా ఉంటాయి.
సరే. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం హిమాయత్ సాగర్ లో fish fry చూద్దాం. ఈరోజు హిమాయత్ సాగర్ లో ఉన్నాం. ఏమేమి వేస్తారు గార్నిష్?
చాట్ మసాలా ఇది.
చాట్ మసాలా న్యాచురల్.
న్యాచురల్ ఇంట్లోనే వాడుతుంది. తినడానికి.
గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం ఈరోజు హిమాయత్ సాగర్ లో. లైవ్ ఫిష్ దొరుకుతుంది ఇక్కడ. లైవ్ fish fry చేసి ఇస్తారు. న్యూ ఇయర్ లో తీస్తున్న న్యూ వీడియో ఇది. చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ లో. ఇక్కడ పక్కనే లార్డ్స్ కాలేజ్ ఉంటుంది.
హిమాయత్ సాగర్కి ఎలా వెళ్ళాలో ఇప్పుడు రోడ్ చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇది కాళీ మందిర్. ఇది కాళీ మందిర్ టెంపుల్ నుంచి ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే చేవెళ్ళ వస్తుంది. అటు కాకుండా ఇటు లెఫ్ట్ కి వెళ్ళాలి. ఈ లెఫ్ట్ లో వెళ్తే హిమాయత్ సాగర్ రోడ్డు. మీరు ఇక్కడ కాళీ మందిర్కి వచ్చి జంక్షన్ లో అడిగినా చెప్తారు లార్డ్స్ కాలేజ్ రోడ్డు. ఇది లార్డ్స్ కాలేజ్ నుండి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. చూడొచ్చు, లార్డ్స్ కాలేజ్ ముందు ఒక టెన్ మీటర్స్ ముందుకు వెళ్తే ఇక్కడ ఒక జంక్షన్ వస్తుంది. ఈ లెఫ్ట్ లో ఇప్పుడు వెహికల్ వెళ్తున్నాయి కదా, ఆ సైడ్ లో ఉంటుంది ఫ్రై స్టాల్.
पूरा एक क्विंटल बेचते हम, पूरा एक क्विंटल बेचते हैं.
నేనైతే బోన్లెస్ ఒక ఫిష్, ఒక పెద్ద ఫిష్ విత్ బోన్, ఇవి రెండు ఆర్డర్ చేసుకున్నాను, తిన్నాను. దాని తర్వాత టేస్ట్ బాగుందని చెప్పి ఇంకో ఫిష్ కూడా తిన్నాను. మొత్తం మూడు ఫిష్లు తిన్నాను నేను. ఒకటి ఎయిటీ రూపీస్, సిక్స్టీ రూపీస్, ఇంకోటి హండ్రెడ్ రూపీస్. ఇది టోటల్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ అయినాయి నాకైతే. తింటూనే ఉన్నాను. బోన్లెస్ తిన్నాను, విత్ బోన్ తిన్నాను. ఈ పైన లెమన్ ఇది పిండుకొని ఆ గార్నిష్ ఇచ్చిన ఆనియన్స్ కలుపుకొని తింటే ఆ మసాలా ఫిష్ టేస్ట్, ఆ టేస్ట్ వేరే అసలు. మీరు కూడా ఇక్కడికి వస్తే తప్పకుండా టేస్ట్ చేయండి. హిమాయత్ సాగర్లో ఉంటుంది ఇది. వీడియో అయితే పూర్తిగా చూడండి, సూపర్గా ఉంటుంది ఫిష్ వీడియో. ఫిష్ ఈటర్స్ చాలా ఇష్టపడతారు. హార్ట్కు హెల్త్కు చాలా మంచిది ఇది fish fry అన్నది.
హిమాయత్ సాగర్ రోడ్ ఇది. హిమాయత్ సాగర్ టు శంషాబాద్ వెళ్ళే రోడ్డు. ఇక్కడ చాలా ఫ్రెష్ గా దొరుకుతుంది. స్టాల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క స్టాల్ లో fish fry అనేది ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రేట్లు ఎలా ఉన్నాయి, ఏ టైం ఉంటుంది, ఏ టైమింగ్స్ ఉన్నాయి, ఎవరెవరు వస్తారు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి fish fry ఇది.
ఎయిటీ రూపీస్ అన్ని. అపోలో ఫుల్ ఫిష్ అయితే ఎయిటీ రూపీస్.
ఆమ్లెట్.
A piece sixty rupees, sixty.
Sixty rupees piece.
Boneless ఎలా?
fish fry చేయాలంటే ఫస్ట్ ముందుగా సలసల కాగే వేడి వేడి నూనె అనేది చాలా అవసరం. అప్పుడే ఆ నూనెలో అలా ముక్కలను అలా వేస్తే సలసలమనే సౌండ్తో బరబరమని కాగుతూ ఉంటాయి. ఫిష్ అనేది ఫ్రై అనేది స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క ఫిష్ సైజును బట్టి దానికి టైం ఉంటుంది. Three minutes to five minutes పడుతుంది ఒక్కొక్క ఫిష్ని ఫ్రై చేయడానికి. వీళ్ళ దగ్గర బోన్లెస్ ఉంటుంది, విత్ బోన్ ఉంటుంది, పాంప్లెట్ పెద్ద ఫిష్ కూడా ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అయితే ఉంటాయి. ఇలా ఆకులలో అద్భుతంగా డెకరేషన్ చేసి బ్యూటిఫుల్గా ఇస్తున్నారు. ఇది నియర్ బై లార్డ్స్ కాలేజ్ ఉంటుంది. ఫ్రెష్ మాల్ దొరుకుతుంది. ఫ్రెష్ ఫిష్ అనే ఫ్రై అనేది తీసుకోవచ్చు, మనం తినవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫిష్ అనేది.
हाईटेक सिटी से आता हम लोग, हाईटेक सिटी चारमीनार के ऑर्डर है।
Boneless
Eighty rupees.
Eighty rupees.
Apollo.
ये लगा दो सर।
हाँ सर, प्याज दूंगी। मॉर्निंग टेन, शाम को eleven, ten to eleven. किधर से किधर से आता हमारा कस्टमर को पूरा आराम में से।
वो क्या क्या मिलता है आपको? बोनलेस
बोनलेस अपोलो मिलता, रहू का पीसेस मिलता, पाम्पलेट का फुल पीस मिलता, प्रॉन्स मिलता
तीन आइटम्स मिलता है।
और चार आइटम, एक मुंडा भी मिलता, मच्छी का मुंडा,
क्या में स्पेशल
रोटी राइस।
रोटी మొత్తం ఖాళీ మచ్చి fry.
हाँ, मच्छी मछली इधर famous fish fry, fish fry famous area.
नाम बोला आपका?
Shiva Shiva Narasimha का fish, live fish Himayat Sagar Narasimha. हाँ,
తెలుగు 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 మాట్లాడండి.
తెలుగు తెలుగు.
తెలుగు రెండు ముక్కలు చెప్పండి. ఎక్కడ నుండి వస్తాయి? ఏ ఎక్కడ ఉంటుంది?
నేను హిమాయత్ సాగర్లోనే ఉంటాను, లోకల్.
లోకలేనా?
హిమాయత్ సాగర్ చేపలు పొద్దుగాల ఫోర్ ఓ క్లాక్ పోతాం, టెన్ ఓ క్లాక్ దాకా మసాలా పెట్టేస్తాం, టెన్ నుంచి స్టార్ట్ అయిపోతాం.
స్టార్ట్ తెచ్చుకుంటారు మార్నింగ్
మార్నింగ్ పోయి తెచ్చుకుంటాం,
రెడీగా చేసి ఇస్తారు వాళ్ళు, లేకపోతే
మొత్తం రెడీ చేసి మేము మసాలా పెట్టేస్తాం.
స్టార్ట్
టెన్ నుంచి స్టార్ట్, బంద్ చేసినప్పుడు లెవెన్ నైట్.
నైట్ గిరాకీ ఎప్పుడు?
ఫైవ్ ఓ క్లాక్ నుంచి సిక్స్ స్టార్ట్, ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది గిరాకీ.
ఈవినింగ్ ఈవినింగే ఉంటుంది. స్పెషల్ డే ఉంటుంది ఏదైనా? ఏ రోజైనా ఎక్కువ?
డైలీ డైలీ అయిపోతుంది మేడం, ఫ్రెష్ డైలీ ఎప్పటికప్పుడు.
డైలీ సండే ఉంటుందా?
సండే రోజు
సండే రేట్ ఏమైనా స్పెషల్ ఉంటుందా సండే?
ఏం లేదు, అంత
సేమ్ రేట్లు sixty, eighty,
sixty eighty eighty hundred.
eighty, hundred. Hundred లేదు.
పెద్ద ఇంకా పెద్ద సైజ్ ఉంటుంది.
ఐదు ఈ రోజు లేదు.
హిమాయత్ సాగర్లో ఉన్నాం మనం. హిమాయత్ సాగర్లో fish fry చేస్తున్నాం. ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ హిమాయత్ సాగర్లో దొరుకుతుంది ఇది fish fry. Lord's college దగ్గర ఉంటుంది, నియర్ బై. ఇక్కడ ఏం ఫిష్ దొరుకుతాయి, ఏ రేట్ ఉంటుంది అనేది చూద్దాం ఈరోజు. నియర్లో తీస్తున్న ఫిష్ రిలేటెడ్ ఫ్రెష్ ఫిష్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ఏరియా మొత్తం తొమ్మిది స్టాల్ ఉంటాయి, తొమ్మిది నుండి పన్నెండు స్టాల్స్ ఉంటాయి. ఈ లైన్ అంతా ఉంటుంది. అవి కూడా చూపిస్తానండి వేరే స్టాల్స్ కూడా. ఇప్పుడు ప్యాకింగ్ చేస్తున్నాడు చూడొచ్చు తమ్ముడు. ఇవన్నీ డీప్ ఫ్రై అవుతున్నాయి ఆయిల్లో. fish fry ఎక్స్పీరియన్స్ చూస్తున్నాం. డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉంటాయి. డిప్ అవ్వాలి రెండు చూడొచ్చు, అలా తిప్పుతున్నాడు. పాంప్లెట్ ఇవి చాలా పెద్దగా ఉన్నాయి పాంప్లెట్. హిమాయత్ సాగర్లో ఉన్నాం ఇప్పుడు మనం. హిమాయత్ సాగర్లో fish fry చేస్తున్నాం. వింటర్ సీజన్లో చాలా హెల్త్కి మంచిది ఇది ఫిష్ అనేది. చూడొచ్చు మీరు. ఇవన్నీ రెడీ చేస్తున్నాడు తమ్ముడు. టైమింగ్స్ ఏంది, ఎలా ఇస్తారు, ఇవన్నీ చూద్దాం. ఇప్పుడైతే ఇలా మసాలా ఇవన్నీ ఇస్తారు, ఆనియన్ ఇవన్నీ వేసిస్తారు. క్యారెట్ है पूरा बोलो भाई, छोटा क्या सिक्सटी का है, हम्म, बड़ा बड़ा एटी है. ये बोनलेस है, सेंटर पीस है, रेडीमेड फिश ఇది, ఫ్రెష్ మాల్ ఉంటుంది. कहाँ से मिलता है?
तालाब लाइव, पूरा लाइव आता है। बोनलेस मिलता, राव पीस मिलता, पाम्पलेट मिलता, प्रॉन्स मिलता। हाँ हाँ, पूरा नेचुरल रहता। पाँच मिनट नहीं, एटी रुपीज, हाँ सिक्सटी है पीस, सिक्सटी। हाँ बोनलेस एटी, पीस అయితే సిక్స్టీ। బోన్లెస్ ఏది ఏది బోన్లెస్ బోన్లెస్ ఉంటాయి అన్న పెద్ద ఒకటి.
డైలీ డైలీ ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది. చెకింగ్ వాళ్ళు ఇటు వస్తాం, ఫుడ్ చెకింగ్ వాళ్ళు ఇటు వస్తాం. కలర్ ఇటు ఉండదు మనకి, ఫుడ్ కలర్ ఇటు ఎక్కువ ఉంటుంది. గుంటూరు కారం ఉంటుంది మొత్తం. పార్సల్
ఏమేమి వేస్తావు గార్నిష్ చేస్తావు?
చాట్ మసాలా ఇది.
చాట్ మసాలా న్యాచురల్.
న్యాచురల్ మొత్తం ఇంట్లోనే వాడుతుంది.
తినే తినే
తినాలి.
సప్లై చేసేస్తారు తోట వేస్తారు. అది కూడా అది కూడా బోనా అది?
బోన్.
రెండు మీద ఎవరెవరు వస్తారు ఎక్కువ? స్టూడెంట్సా లేదా అందరు వస్తారు?
మొత్తం ఫ్యామిలీ వస్తుంది, ఫ్యామిలీ ఉంటుంది.
లార్డ్స్ కాలేజ్ అందరు వస్తారు.
సిట్టింగ్ ఏముండదు, మొత్తం ఫ్యామిలీ.
పేరు ఇప్పుడు?
శివ ప్రసాద్.
శివ. మన area
Himayat Sagar, Himayat Sagar live fish, Narasimha Mandir, Near Lords, near Kali Mandir.
life near Lords.
कर दे। ये ऑनियंस है, ये नींबू, ये नींबू है, ये ऑनियंस है।
गार्निश में कर लगाते हैं।
हाँ हाँ
ये तीन आइटम है यहाँ, तीन वैरायटी पाम्पलेट एक, रेहू,
हाँ। ये रेहू है, ये पाम्पलेट है, ये रेहू है, ये प्रॉन्स है।
प्रॉन्स है, बोनलेस विथ बोन दोनों मिलते।
हाँ हाँ।
कितना आइटम बोनलेस है? रेट कैसा?
एटी।
Boneless eighty.
हाँ।
नाम बोलो आपका?
शैलेश कुमार।
दुकान का नाम?
ओ दुकान का नाम
అది కాదు, ఇది hygiene fish and chicken barbecue corner. అంటే ఫిష్ దొరుకుతుంది ఇక్కడ, చికెన్ అయితే లేదు. నేమైతే అది పెట్టారు, hygiene fresh chicken and barbecue corner అని పెట్టారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ బండి ఉంటుంది హిమాయత్ సాగర్ లో. ఈ లైన్ లో మొత్తం ఫిష్ దొరుకుతుంది హిమాయత్ సాగర్ లో. ఫ్రెష్ మా ఫ్రెష్ ఉంటుంది ఫిష్. ఇంకా కొన్ని స్టాల్ ఓపెన్ అవ్వలేదు, కొన్ని అయితే ఓపెన్ అయ్యాయి. టేస్టీగా ఉంటుంది. ఇప్పుడే స్టార్ట్ చేసిండు తమ్ముడు, ఇప్పుడు చూపించండి. ఇవి హిమాయత్ సాగర్ దగ్గర ఉంటుంది ఇది. ఈ లైన్ అన్ని ఫిష్ ఉంటాయి, మొత్తం ఫిష్ వెరైటీస్. ఇక్కడ కూడా ఇది ఒక షాపు, ఆ పక్కన కూడా ఇంకోటి ఉంది. ఈవినింగ్ అయితే ప్రతి ఒక్క షాప్ లో ఫుల్ గిరాకీ ఉంటుంది, బిజీ ఉంటుంది. ఇక్కడ కూడా ఫిష్ దొరుకుతుంది ఈ లైన్ అంతా. ఇంకా రెండు షాపులు ఉన్నాయి ఇక్కడ. ఈ లైన్ అంతా ఫిష్ అది ఉంటుంది. హిమాయత్ సాగర్ ఆ సైడ్ ఉంటుంది, కట్ట కూడా కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. ఇవన్నీ ఫిష్ ఇక్కడ, fish fry centre ఇక్కడ కూడా ఉన్నారు. दिखा हो क्या रेट है? बोलो आपको बस रेट बोलो बोलो कैसे है?
सौ रुपये, अस्सी रुपये,
Eighty hundred hundred
hundred, ये सिक्सटी, साठ रुपए।
सिक्सटी रवा है, बोनलेस
रवे बोनलेस, बोनलेस बोले अस्सी रुपए।
पूरा बोन है ये।
ये बोन पूरा है, एटी रुपये।
हाँ, वो वो भी बोन वाला।
हाँ,
ये वाला?
वो रहो है, दो तीन दो दिन घाटा रहता।
अच्छा बता रहा हूँ।
बताओ कैमरे में बताओ।
హిమాయత్ సాగర్ దగ్గర ఉంటుంది దుకాణం ఇది.
ఏముండేది ఇలా ముళ్ళు
ఉమ్, ముళ్ళు లేనిది ఇవి, బోన్లెస్, పిల్లలు కూడా చాలా ఈజీగా తినొచ్చు.
తినొచ్చు.
ఇవైతే బోన్ ఉంటాయి పెద్దవి, పాంప్లెట్ ఫిష్ ఇవి. ఇప్పుడే చూస్తున్నాం మనం, ఇది హిమాయత్ సాగర్ దగ్గర ఉంటుంది. హిమాయత్ సాగర్ వెళ్ళే రూట్ లో లార్డ్స్ కాలేజ్ దగ్గరే, walkable distance ten to twenty meters ఉంటుంది అంతే. హిమాయత్ సాగర్ వెళ్ళే రూట్. చాలా ఫ్రెష్ ఫిషెస్ దొరుకుతాయి ఇక్కడ. మొత్తం ఫిష్ ఫ్రెష్ ఉంటుంది మాల్ అయితే.
క్యాష్ नहीं है भैया, वो नहीं हो रहा तुम्हारा।
ఆన్లైన్ ఆన్లైన్ అదే క్యాష్.
अरे अच्छा ठीक है।
భయ్యా వేస్తున్నాడు ఇక్కడ ఈ దుకాణంలో. వీళ్ళు కొ- అంటే కొంతమంది టెన్ ఓ క్లాక్ వస్తున్నారు, కొంతమంది ట్వెల్వ్ తర్వాత వస్తున్నారు, టెన్ తర్వాత వస్తున్నారు. ఒక్కొక్క దుకాణం ఒక్కొక్క టైంలో ఓపెన్ అవుతుంది. आपका टाइमिंग सेम है? सुबह से कब तक रहता है? शाम तक?
बारह बारह बजे तो रात में साढ़े ग्यारह, इलेवन थर्टी तो
లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది క్లోజింగ్ టైం అది. మార్నింగ్ అయితే టెన్ థర్టీ అంటున్నారు, టెన్ థర్టీ టు ట్వెల్వ్.
क्या?
వస్తారా మీరు?
రెగ్యులర్ వస్తుంది ఇక్కడ.
ఎట్లుంటాయి రుచి ఈడ?
చాలా బాగుంటుంది. రాజేష్ ఫిష్ అని ఉంది ఇక్కడ, చాలా బాగుంటుంది.
ఒక పీస్ అట్లా నోట్లో వేసుకోరా, అది తీద్దాం. ఈ అన్న రెగ్యులర్ కస్టమర్ అంట ఇక్కడ, ఎప్పుడు వచ్చి తింటా ఉంటాడు. ఫిష్ బా ఉమ్, చాలా బాగుంటుంది అంటున్నాడు.
చాలా బాగుంటుంది.
చూడొచ్చు, ఇప్పుడు ఒకటి మొదలు పెట్టిండు, ఇక రెండు మూడు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చిండు, అయితేనే ఉన్నాయి అక్కడ, తింటూనే ఉంటాడు. టేస్ట్ అయితే బాగుందని చెప్తున్నాడు.
టేస్ట్ బాగానే.